పాల తాలికలు అయితే రెడీ అయిపోయినాయండి. చాలా టేస్టీగా, చాలా అంటే చాలా బాగుంది. మరి ఎంతో టేస్టీగా ఉండి ఈ పాల తాలికల్లో నేను ఏమేమి వాడాను, ఏమేమి ఉపయోగించాను అనేది ఈరోజు మన వీడియోలో చూసేయండి. మరి ఈరోజు తొలేకాసు కాబట్టి నేనైతే ఈ స్వీట్ అయితే చేసుకున్నానండి. అలాగే ఇది చేసేటప్పటికి నాకు అయితే ఫుల్ ఫీవరు, ఇంకా నేనైతే ఇంకా ఇంకా వాయిస్ ఓవర్ ఇవ్వలేదు. ఇంకా మన్నాడైతే ఈ అంటే ఈరోజు వాయిస్ ఓవర్ ఇచ్చి ఇంకా ఈరోజు అయితే ఈ స్వీట్ని పోస్ట్ చేస్తున్నానండి. ఎందుకంటే ఫుల్ జ్వరము, ఇంకా జలుబు వల్ల ఇంకా వాయిస్ అయితే ఇంకా పోయిందండి. ఇంక వాయిస్ పోవడం వల్ల వాయిస్ ఓవర్ ఇవ్వడానికి కుదరలేదు. ఇంకా ఇప్పుడు కూడా కొద్దిగా అయితే ఇలా ఉందండి నా వాయిస్. ఇంకా ఇది జ్వరం ఉన్నా కూడా తినొచ్చు కాబట్టి నేనైతే ఈ స్వీట్ చేసుకున్నానండి. ఈ స్వీట్ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అంతేకాదు పిల్లలు పెద్దలు చాలా ఇష్టంగా తింటారు ఇలా చేసి పెట్టారనుకోండి. మళ్ళీ గోధుమ పిండితోనే కాదు, ఇది బియ్యం పిండితో కూడా రెడీ చేసుకోవచ్చండి. దాని టేస్ట్ అలా ఉంటుంది, దీని టేస్ట్ అలా వేరేగా ఉంటుంది, కానీ చాలా బాగుంటుంది. ఇంకా రెండు రోజులు కూడా నిల్వ ఉంటుంది. ఎంతో టేస్టీగా ఉండే ఈ గోధుమ పిండి పాల తాలికల్ని ఒక్కసారి ట్రై చేయవలసిన రెసిపీ. మరి హెల్త్కి కూడా చాలా మంచిది కదండి. ఎంతో టేస్టీగా ఉండే ఈ పాల తాలికలను ఒక్కసారి ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందనేది కామెంట్ చేయండి. అలాగే మీకు ఇష్టమైతే ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. నేనైతే ఇంకా జ్వరం ఉన్నా కూడా నేను ఈ స్వీట్ని అయితే ఇలా తినేస్తున్నాను ఇందులో వేసుకుని. మరి ఒక్కసారి ట్రై చేస్తారని ఆశిస్తున్నా.
హాయ్ అండి, ఈరోజు మన వీడియో వచ్చేసి గోధుమ పిండితో స్వీట్ ఏ విధంగా చేసుకోవాలి అనేది మన వీడియోలో మన వీడియోలో చూసేయండి. అలాగే దీనికి నేను ఏమేమి ఉపయోగించాను అనేది కూడా చూసేద్దాం. ముందుగా నేనైతే ఒక పావు కప్పు గోధుమ పిండిని తీసుకున్నానండి. ఈ గోధుమ పిండిని ముందుగానే జల్లెడ పెట్టి తీసుకున్నాను. దీంట్లోంచి ఒక రెండు టేబుల్ స్పూన్లు గోధుమ పిండిని పక్కన పెట్టుకుని మిగతా పిండిలోకి వాటర్ వేసుకుని ఇప్పుడు మన చపాతీ పిండిలాగా బాగా ఇలా మదిపి పక్కన పెట్టేసుకోవాలి. ఒక పదిహేను నిమిషాల తర్వాత మళ్ళీ ఈ పిండిని ఇలా తీసి మూత తీసి ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా మర్దన చేసి ఇలా కలుపుకున్న తర్వాత చిన్న చిన్న పిండిని తీసుకుని రెండు అరచేతుల్లోని ఇలా తాలికల్లాగా చేసేసుకుని ఇలా ప్లేట్లోకి అయితే వేసేసుకోవాలి. ఇవన్నీ చేసుకుని ఇలా తాలికల్లాగా చేసేసుకోవాలి. ఇవన్నీ ఇలా తాలికల్లాగా చేసిన తర్వాత మనం ముందుగా ఒక గిన్నె తీసుకుని స్టవ్ పై పెట్టి స్టవ్ ఆన్ చేసుకుని రెండు పెద్ద గ్లాసులు వాటర్ వేసి వాటర్ మరిగేటంతలోకి మనం దీనికి ఏమేమి కావాలనేది చూసేద్దాం. చూసారా, ఈ తాలికలు అయితే ఇన్ని అయినాయి నాకు పావు కప్పు పిండికి. అలాగే దీనికి ఒక హాఫ్ లీటర్ పాలు తీసుకున్నాను. పావు కప్పు బెల్లం కావాలి, అలాగే పావు కప్పు పంచదార, ఇంకా రెండు ఇలాచీలు, కిస్మిస్లు అలాగే జీడిపప్పునైతే తీసుకున్నానండి. అలాగే మీకు ఎక్కువ తీసుకోవాలనుకుంటే ఎక్కువ తక్కువ అనేది మీ ఇష్టాన్ని బట్టి తీసుకోవచ్చు. అలాగే బాదం కూడా తీసుకోవాలంటే బాదం కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు మనకు వాటర్ మరిగింది కదండి, ఈ వాటర్లోకి ఈ తాలికలు గోధుమ పిండి తాలికల్ని వేసేసుకుందాము. ఇలా వేసుకుని ఒక క్షణం తర్వాత ఇలా మెదిపి ఇలా బాగా కలుపుకుంటూ ఉండడం వల్ల మనకి ఏమన్నా అతుక్కున్నవి కూడా ఊడిపోతాయి. మనం చేసేటప్పుడు అతుక్కుపోతాయి అనే భయం వద్దండి. మనం వేడి వాటర్లో వేయగానే మళ్ళీ ఇలా అయిపోతాయి. ఇప్పుడు మనం ఇలా కలుపుకుంటూ ఉన్నప్పుడే కొంచెం పావు కప్పు బెల్లాన్ని కట్ చేసుకుని బెల్లము పంచదార వేసి ఇలా బాగా ఉడకనివ్వాలి. ఇలా ఉడికినాయా లేదా అని మనం ఫస్ట్ వాటర్లో ఉడకబెట్టుకున్నాం కదండి, అప్పుడు కాస్త ఒకటి రెండు తీసి చూసుకోవాలి. కాస్త మెత్తగా అయిన తర్వాత మాత్రమే బెల్లం వేసుకోవాలి. అలాగే నేనైతే ముందుగా హాఫ్ లీటర్ పాలు తీసుకున్నాం కదా, ఒక పావు లీటర్ పాలు పక్కన మరబెట్టుకుంటున్నాను చూడండి ఈ పక్కనే. ఇంకా పావు లీటర్ పాలు అయితే ఇందులో వేసేసుకుంటున్నాను ఇక్కడ చూపిస్తున్న విధంగా. అలాగే నేను జీడిపప్పుని కిస్మిస్ని కూడా కాస్త నెయ్యి వేసి ఆ పక్క స్టవ్ మీద వేపించుకున్నాను. కాస్త నాకు జలుబు జ్వరము ఉండడం వల్ల వాయిస్ ఓవర్ ఇవ్వడానికి కాస్త ఇబ్బంది అవుతుంది, కాస్త మీరు అడ్జస్ట్ అవ్వాలని కాస్త మనవి చేసుకుంటున్నాను. అలాగే ఇప్పుడు నాకు ఈ పాలు పోసుకున్నాం కదా, ఉడుకుతున్నాయి కదా, ఈ లోపల మనము పిండిలోకి కాస్త వాటర్ వేసి బాగా కలుపుకోవాలి. చూడండి, ముందుగా నేను ఒక పావు లీటర్ పాలు పక్కన ఎందుకు మరగబెట్టుకుంటున్నానంటే, మనము ఇలా పాలు పోయగానే పాలు అనేది మనం బెల్లం వేసుకున్నాం కాబట్టి పాలు అనేది ఇరిగిపోతాయి. అందుకనే చెప్పి నేను ఒక పావు లీటర్ పాలు పక్కన మరగబెట్టుకుంటున్నాను. ఆ పాలను ఎప్పుడు పోస్తాను అనేది మీరు చూ వీడియో చూస్తూ ఉండండి, తెలుస్తుంది. అలాగే ఇప్పుడు నేను పిండిలోని వాటర్ వేసి కలుపుకున్నాను కదా, రెండు టేబుల్ స్పూన్లు పిండిని ఆ వాటర్ని ఈ ఉడుకుతున్న తాలికల్లోకి అయితే వేసేసుకున్నాను. వేసేసుకుని బాగా కలుపుకోవాలి. కలపకపోతే మళ్ళీ ఉండలు కట్టేస్తుంది. ఇంకా మనం బాగా కలుపుకుంటూ ఈ పిండి మిశ్రమం మొత్తం దగ్గరకంతా అయ్యేటంత వరకు బాగా కలుపుకోవాలి. ఇంకా మీకు ఇది పలసగా కావాలంటే ఇలా పలసగా చేసుకోవచ్చు, లేదు మీకు ఇంకా మరి గట్టిగా కావాలి అనుకుంటే గట్టిగా చేసుకోవచ్చు. ఇంకా ఈ స్వీట్ని మనము బియ్యం పిండితో కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఏపించి పక్కన పెట్టుకున్న కిస్మిస్ని అలాగే జీడిపప్పును కూడా వేసుకున్నాను. నేను ఇంకా ఇవి సరిపోవు అని చెప్పి పచ్చి కిస్మిస్లను కూడా మళ్ళీ వేసుకుంటాను, ఎందుకంటే కాస్త కాస్త కొద్ది కొద్దిగానే వేపించాను, మళ్ళీ ఇంకా సరిపోవేమో అని చెప్పేసి మళ్ళీ కాస్త ఇలా కూడా వేద్దామని చెప్పి ఇలా టేస్ట్ బాగుంటుందని చెప్పి ఇంకా వేపించకుండా కూడా నార్మల్ కిస్మిస్ని కూడా వేసుకున్నాను. అలాగే మీకు ఇష్టమైతే ఇంకాస్త కాజుని అలాగే కిస్మిస్ని కూడా వేసుకోవచ్చు, బాదం కూడా వేసుకోవచ్చు. మీకు ఇష్టమైన ఏవైనా వేసుకోవచ్చు. ఈ ఇలాచి పొడిని కూడా ఇందులోనే నేను దంచి వేసుకున్నానండి. ఇప్పుడు ఇది బాగా దగ్గరకంట అయ్యేటంత వరకు ఉడకనిద్దాం. అలాగే మీకు ఈ పిండితోనే కాకుండా మనము రైస్ పిండితో కూడా చేసుకోవచ్చు. మా అమ్మగారు అయితే ఇంకా బియ్యం పిండితోటి ఈ స్వీట్ అనేది, ఈ తాలికల పాల తాలికలు అనేది చేసేవారు. చాలా టేస్టీగా ఉండేవి. నాకు చిన్నప్పుడు ఆ స్వీట్ అంటే చాలా ఇష్టం. మరి ఇప్పుడు నాకైతే అందుబాటులో ఇంకా రై రైస్ పౌడర్ లేదండి, అంటే బియ్యం పిండి లేదండి. అందువల్ల నేను గోధుమ పిండితో చేస్తున్నాను. నేను ఎప్పుడు చేసినా కూడా గోధుమ పిండితోటే చేస్తానండి, బియ్యం పిండి కంట. నాకు గోధుమ పిండితో చేసిన ఈ స్వీట్ అంటే నాకు చాలా చాలా ఇష్టము. అందుకే ఈరోజైతే ఇంకా ఈ స్వీట్ అయితే చేస్తున్నానండి. ఎందుకంటే ఈరోజు తొలేకాసి ఉంది కదా, ఇంకా అలాగే ఇదైతే తొందరగా అయిపోతుంది. ఇంకా నాకు కూడా జలుబు జ్వరం ఉందండి, ఇంకా వేరే ఏ స్వీటు చేయడానికి నాకు ఓపిక లేదు అన్నప్పుడు నేనైతే ఇది చేసుకుంటున్నానండి. ఇంకా ఇదైతే దగ్గరికి అయిపో వచ్చింది కదండి. ఇంకా పాలనైతే ఇలా వేసుకుంటున్నాను చూడండి, కొంచెం కొంచెం వేసుకుని. అలాగే ఇంకా నాకైతే పావు కప్పు పంచదార, పావు కప్పు బెల్లం సరిపోయిందండి నేను చేసిన నాలుగు కప్పుల స్వీట్కి. ఇంకా మీరు ఎక్కువ స్వీట్ తినే వాళ్ళైతే ఎక్కువ వేసుకోండి, ఇంకా తక్కువ తినే వాళ్ళైతే కాస్త తగ్గించేసుకోండి. చూసారా, మొత్తం నాకు ఒక హాఫ్ లీటర్ పాలు అయితే పట్టినాయండి. ఎంతో టేస్టీగా ఉండే ఈ పాల తాలికలు అయితే రెడీ అయిపోయినాయండి. ఇంకా నేను ఉడికిన తర్వాత దింపేసుకుని, స్టవ్ ఆపేసుకుని దింపేసుకుని వేరే గిన్నెలోకి అయితే చేంజ్ చేసేసుకున్నాను. చూడండి ఎంతో టేస్టీగా ఉండే ఈ పాల తాలికలు అయితే రెడీ అయిపోయినాయి. మాకు మనకి చల్లారిన తర్వాత కాస్త గట్టిగా అవుతుందండి. అలాగే మీకు ఇంకా గట్టిగా కావాలంటే కాస్త పిండిని కూడా కలిపి వేసుకోవచ్చు ఉడికేటప్పుడే. నేనైతే తక్కువ పలసగా కావాలని తక్కువ పిండిని మాత్రం రెండు టేబుల్ స్పూ టేబుల్ స్పూన్ పిండిని మాత్రమే వేసుకున్నానండి. అలాగే మీకు ఎక్కువ చిక్కగా కావాలనుకుంటే ఇంకా నాలుగు టేబుల్ స్పూన్ పిండి వేసుకుంటే చాలా బాగా ఉంటుంది, గట్టిగా వస్తుంది అనమాట. ఇంకా నాకైతే ఇలా స్వీట్ అయితే రెడీ అయిపోయిందండి.
పాల తాలికలు అయితే రెడీ అయిపోయినాయండి. చాలా టేస్టీగా, చాలా అంటే చాలా బాగుంది. మరి ఎంతో టేస్టీగా ఉండి ఈ పాల తాలికల్లో నేను ఏమేమి వాడాను, ఏమేమి ఉపయోగించాను అనేది ఈరోజు మన వీడియోలో చూసేయండి. మరి ఈరోజు తొలేకాసు కాబట్టి నేనైతే ఈ స్వీట్ అయితే చేసుకున్నానండి. అలాగే ఇది చేసేటప్పటికి నాకు అయితే ఫుల్ ఫీవరు. ఇంకా నేనైతే ఇంకా ఇంకా వాయిస్ ఓవర్ ఇవ్వలేదు. ఇంకా మన్నాడైతే ఈ అంటే ఈరోజు వాయిస్ ఓవర్ ఇచ్చి ఇంకా ఈరోజు అయితే ఈ స్వీట్ని పోస్ట్ చేస్తున్నానండి. ఎందుకంటే ఫుల్ జ్వరము, ఇంకా జలుబు వల్ల ఇంకా వాయిస్ అయితే ఇంకా పోయిందండి. ఇంక వాయిస్ పోవడం వల్ల వాయిస్ ఓవర్ ఇవ్వడానికి కుదరలేదు. ఇంకా ఇప్పుడు కూడా కొద్దిగా అయితే ఇలా ఉందండి నా వాయిస్. ఇంకా ఇది జ్వరం ఉన్నా కూడా తినొచ్చు కాబట్టి నేనైతే ఈ స్వీట్ చేసుకున్నానండి. ఈ స్వీట్ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అంతేకాదు పిల్లలు పెద్దలు చాలా ఇష్టంగా తింటారు ఇలా చేసి పెట్టారనుకోండి. మళ్ళీ గోధుమ పిండితోనే కాదు, ఇది బియ్యం పిండితో కూడా రెడీ చేసుకోవచ్చండి. దాని టేస్ట్ అలా ఉంటుంది, దీని టేస్ట్ అలా వేరేగా ఉంటుంది, కానీ చాలా బాగుంటుంది. ఇంకా రెండు రోజులు కూడా నిల్వ ఉంటుంది. ఎంతో టేస్టీగా ఉండే ఈ గోధుమ పిండి పాల తాలికల్ని ఒక్కసారి ట్రై చేయవలసిన రెసిపీ. మరి హెల్త్కి కూడా చాలా మంచిది కదండి. ఎంతో టేస్టీగా ఉండే ఈ పాల తాలికలను ఒక్కసారి ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందనేది కామెంట్ చేయండి. అలాగే మీకు ఇష్టమైతే ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. నేనైతే ఇంకా జ్వరం ఉన్నా కూడా నేను ఈ స్వీట్ని అయితే ఇలా తినేస్తున్నాను ఇందులో వేసుకుని. మరి ఒక్కసారి ట్రై చేస్తారని ఆశిస్తున్నా.